హాయ్ ఫ్రెండ్స్, మా కాలనీలో ఈర అంకుల్ గారు అనమాట.
మన ఆవలకాయ
వచ్చేళ్ళ పొయ్యేళ్ళకి మొత్తానికి మామిడికాయలు అయితే కోసిస్తా ఉంటాడు. చూడండి, ఇదిగో మా ఇంటికి లీలా వచ్చిందనమాట.
ఇదిగో మామిడికాయ కోసం వచ్చా నేను.
ఇదిగో మామిడికాయ కూడా కోసి అయితే ఇచ్చాడు.
చెట్టుకాయలు బాగున్నాయి
చూడు చెట్టుకాయలు, ఈయన కాయ కోసం అయితే అంత లెక్క నుంచో,
అంకులోళ్ళు, చెట్టుకాయలు బాగుంటాయి, అందుకే నేను వచ్చా మామిడికాయల కోసమే.
ఈయన కాయల కోసం అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తాడు. ఇదిగో ఈర అంకుల్ చూడండి. హాయ్ చెప్పు మన వాళ్ళకి. ఈయన కాడ మంచి మంచి కాయలు ఉంటాయి, లావు లావు గుర్తుంటుంది అనమాట.
అయ్యమ్మా
అదిగో అంకుల్ కోసం వస్తూ ఉంటారు. మా ఆంటీ గారు కూడా ఏమనరు. అదిగో ఆంటీ గారు అక్కడ నుంచి చూడండి, మా ఆంటీ గారు అయితే ఏమనరు. చూడండి, ఇగో మామిడికాయలు చూడండి ఎలా కోస్తున్నారు.
ఆ రోజు బాగుంటాయి.
ఎంతో మంది ఆయన కాయల కోసం వస్తూ ఉంటారండి. లేడీసే ఎక్కువ వస్తారు, జెంట్స్ రారు.
మొన్న చేసి ఇచ్చేవాడు.
Thanks.
Uncle చిన్న మాట, నీ మామిడికాయలలో ఏ రుచి ఉంటుందని జనం అంతా నీ కాడికి వస్తూ ఉంటారు?
మామిడికాయలు చట్నీ కాసిన కాయ అప్పుడప్పుడు ఫ్రెష్గా ఉండదని వస్తారు.
అది నాటుకాయ బాగుంటది.
ఇక ఏది ఇటురా ఇటురా ఇటు చెప్పి చెప్పు అంకుల్కి thanks
నాటు మామిడికాయ.
hi అండి, thanks uncle మామిడికాయలు ఇచ్చినందుకు.
చెప్పు.
చెట్టుకాయలు బాగుంటాయండి చెట్టుకాయలు, అందుకే నేను వచ్చా ఇంటి దగ్గర నుంచి. మీరు కూడా రండి మామిడికాయలు పడ్డప్పుడు అంకుల్ వాళ్ళ ఇంటికి.
ఇటు ఇట్రా అంకుల్, ఇట్రా అంకుల్, ఇట్రా ఇట్రా. మామిడికాయ కోసం మా లీలా వచ్చిందండి, కోసేసుకుందనమాట. మామూలుగా లేదు. చూడండి ఎంత లావునున్నాయి కాయలు. ఆ మంచి కాయలు ఇచ్చింది అమ్మాయి. మామిడికాయ తినటం అంటే ఇష్టం అంట, మళ్ళీ ఇష్టం అంట. పచ్చి మామిడికాయ కూడా చెట్టు మామిడికాయ కావాలంట.
అందులో మా బావ చెప్పటం అంటే ఇంకా బాగా చెప్తాడు, దానిలో ఇంకా రెండు కలిపి ఎక్స్ట్రా చెబుతాడు.
అది విషయం అనమాట. సో మామిడికాయలు చూడండి ఎలా ఉన్నాయో. నిజంగా ఫ్రెండ్స్ మా ఈర అంకుల్ మామిడికాయలు అయితే బాగుంటాయి.
నేను ఇంకెళ్తే డ్యూటీకి వెళ్ళొచ్చు.
ఆయన అయితే అందరికి కోసిస్తూ ఉంటాడు. అదిగో మా ఆంటీ గారు చూడండి, ఆమె అయితే అసలు ఏమందో. అందరికీ చాలా మంచి. మా లైన్లో ఈర అంకుల్ గారు ప్రతి ఒక్కరికి కూడా ఆయన కాడ ఉన్న మామిడికాయ ఇస్తూ ఉంటాడు.
ఏం చేసావు అంకుల్?
ఆయన కాడ చట్నీ కాసేదిలేండి, మీరు వేరే విధంగా అనుకోబాకండి.
అమ్మారా కాయలు? అమ్మారా?
అదిగో చూడండి బ్యాక్గ్రౌండ్లో మామిడి చెట్లు. మొన్న వచ్చారు, మొన్న సునీత అలాగే ధనలక్ష్మి వీళ్ళందరూ కూడా వాళ్ళు కూడా కోసి ఇచ్చారు మంచి కాయలు.
రెండు మాట రెండు యాభైలు,
అవునా,
రెండు యాభైలు ఎత్తపోయాం చుట్టాలు.
అదనమాట.
బాగుండయి కాయలు.
అంకుల్ చెట్టు కాయలు తీయగా ఉంటాయి కదా, బాగుంటాయి.
బాగుంటాయి కాయలు.
ఓకే, అందరికి దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు కాయలు.
మంచి మంచి అలవాటు అది అందరికి.
మంచి అలవాటు అదనమాట. ఓకే, ఇంకేంటి విషయాలు?
మీకు కావాలా మామిడికాయలు?
కావాలిగా మరి,
ప్రెగ్నెన్సీ వాళ్ళు అయితే నోరు ఊరిద్ది, కాళ్ళ చేతులు వస్తాయి.
అంతేగా మరి అది. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటా మరి. మరి అమ్మాయి మామిడికాయలు తినాలిగా మరి, ఉంటా మరి.